ఏపీ cmchandrababu చైర్మన్గా ఉన్న Andhra Pradesh state aqua cultural development authority జారీ చేసిన నిబంధనలు aqua రంగంలో అమలు కావడం లేదు. పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం రెండు వందల డెబ్బై ఎనిమిది మంది aqua feeds and seeds traders షాపులుంటే అందులో పట్టుమని పది మంది కూడా అప్సడా లైసెన్స్ తీసుకోలేదని స్వయంగా జిల్లా మత్స్యశాఖ అధికారి వి ప్రసాద్ తెలిపారు. రాష్ట్రంలో aqua సాగులో మూడో స్థానంలో ఉన్న పశ్చిమ గోదావరి జిల్లాలో అప్సడా నిబంధనలతో లైసెన్స్ తీసుకోకుంటే సీజ్ చేయడం తప్పదని ట్రేడర్లకు హెచ్చరికలు జారీ చేశారు. భీమవరంలో లైసెన్స్ తీసుకొని రెండు షాపులకు లక్ష రూపాయల చొప్పున జరిమానా విధించారు. అప్సడా నిబంధనలు పాటించాలంటున్న జిల్లా మత్స్యశాఖ అధికారి ప్రసాద్తో inews ప్రతినిధి Bhargav face to face.
Aqua హబ్గా వెలుగొందినటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో aqua సాగులో అనేక అవకతవకలు జరుగుతున్నటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి దేశ విదేశాలకు aqua ఉత్పత్తులు ఎగుమతి అవుతున్న నేపథ్యంలో అందులో తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి, అక్కడ పాటించాల్సినటువంటి నిబంధనలు ఏంటి అనేది కూడా ఈరోజు మరోసారి ఇటీవల విజిలెన్స్ అధికారులు, అలాగే ఫిషరీస్ అధికారులు, రెవెన్యూ అధికారుల యంత్రాంగం అందరూ కలిసి దాడులు చేసిన నేపథ్యంలో విషయాలు బయటకు వస్తున్నాయి, వెలుగులోకి వస్తున్నాయి. మరి మత్స్యశాఖ ఏం సమాధానం చెప్తుంది? ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా మత్స్యశాఖ అధికారి ప్రసాద్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, పశ్చిమ గోదావరి జిల్లా అంటేనే aqua హబ్గా వ్యవసాయం తర్వాత పేరొందింది. అంత పెద్ద ఆదాయం కూడా ఇక్కడి నుంచి వస్తుంది. ఇందులో సరైన నిబంధనలు పాటించట్లేదు. ప్రధానంగా చేపలకు వాడాల్సినటువంటి ఫీడ్ కానీ సీడ్ కానీ ఇందులో ఏ నిబంధనలు పాటిస్తున్నారు, నిబంధనలు ఏం చెప్తున్నాయి?
పశ్చిమ గోదావరి జిల్లా మన ఆంధ్రప్రదేశ్లో మూడవ అతిపెద్ద aqua ఉత్పత్తిదారుడిగా ఉన్నది. ఈ దీనిలో ఇక్కడ మనము aqua రంగంలో ఆక్వాకి సంబంధించి మత్స్యశాఖ నుంచి జారీ చేయబడిన అప్సడా లైసెన్స్ తీసుకొని మట్టుకే అనుమతి పొంది aqua ఫీడ్ కానీ aqua మెడిసిన్స్, aqua మందులు కానీ అమ్మడం చేయవలసి ఉంది. అప్సడా చట్టం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల కాలము మన aqua డీలర్స్ కానీ చెరువుల యజమానులకు కానీ వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇప్పుడు వరకును పది రోజుల క్రితము ఒక రెండు షాపులపై దాడులు చేసి aqua అప్సడా సంబంధించిన అనుమతులు లేని కారణంగా వారికి చెరొక లక్ష రూపాయలు ఫైన్ వేయటం జరిగింది. ఫైన్ వేసి వాళ్ళకి లైసెన్స్ ఇవ్వటం జరిగింది. అలాగే మిగతా షాపులు కూడా ఆక్వాస్ ఆక్వాకు సంబంధించిన షాపులన్నీ కూడా అప్సడా లైసెన్స్ తీసుకొని వారు వ్యాపారం చేసుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది.
అంటే అప్సడా అంటే A P state aquaculture development authority ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలు అయింది.
A Andhra Pradesh state aquaculture development
సీఎం దానికి చైర్మన్గా ఉన్నారు.
chairman
గతంలో సీఎం, ఇప్పుడు కూడా cmchandrababu దానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. మరి ఇప్పటి వరకు జిల్లాలో దాదాపు మూడు వందల షాపులు ఉన్నట్లు తెలుస్తుంది. ఎన్ని షాపులకు అనుమతులు ఉన్నాయి? మొత్తం ఎన్ని షాపులు ఉన్నాయి?
దగ్గరగా మనకి అతి తక్కువ అనుమతులు అనుమతులతో పొంది ఉన్నారు. అనుమతులు పొందని షాపులన్నీ కూడా రెండు వందల అరవై ఎనిమిది షాపులుగా గుర్తించడం జరిగింది. వారందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. వారందరూ కూడా ఒక నెల రోజుల టైములో అనుమతులు తీసుకుంటామని వాళ్ళు వాళ్ళు అసోసియేషన్ తరపున చెప్పినందున ఒక నెల రోజుల లోపల ఈ అనుమతులన్నీ తీసుకొని వాళ్ళ వ్యాపార కార్యకలాపం సాగించవలసి ఉంటుంది.
అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో చాలామంది రొయ్యల రైతులు ప్రధానంగా, ఆ తర్వాత చేపల రైతులు కూడా అనేక సార్లు మత్స్య సంపద చనిపోయి వాళ్ళు నష్టాల బారిన పడుతున్న పరిస్థితి కూడా ఉంది. దీనికి కారణాలు సక్రమంగా ఫీడ్ కానీ సీడ్ కానీ అందకపోవడం వల్లే అన్నారు. మరి దాని మీద ఎలాంటి శ్రద్ధ వహిస్తున్నారు? ఇక్కడ వాటిని పరీక్షించడానికి ల్యాబులు కానీ ఏవి అందుబాటులో ఉన్నాయి?
ఇక్కడ మనకి భీమవరము పరిసర ప్రాంతాల్లో మనకి ఆ మత్స్యశాఖ, మన ఎంపెడా మరియు మరియు ఎంపెడా అనుమతి, మత్స్యశాఖ అనుమతి పొందిన aqua ల్యాబ్లు ఉన్నాయండి. ఆ aqua ల్యాబ్లో మీరు పరీక్ష చేసుకోవచ్చు. అలాగే ఇంటిగ్రేటెడ్ aqua ల్యాబ్స్ మత్స్యశాఖ వ్యవసాయ అనుబంధ సంస్థలు నివసిస్తున్న ల్యాబ్స్ కూడా ఉన్నాయి. ఆ ల్యాబ్స్లో మీరు మీకు కావలసిన వ్యాధులు కానీ ఏమైనా ధృవీకరణలు ఏమైనా ఉంటే చేసి
అంటే aqua యూనివర్సిటీ కూడా తీసుకొస్తామని గతం నుంచి ఎంతో కాలం నుంచి ఉంది. అవి వస్తే ఇంకా ఎన్నో పరిశోధనలు వచ్చి ప్రస్తుతం ప్రజలకు ఆరోగ్యకరమైనటువంటి మత్స్య ఏదైతే సంపద ఉందో వాటిని అందించవచ్చు, రోగాలు నివారించవచ్చు అనేది అందరి రైతుల కల. దానికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా అడుగులు వేస్తుంది?
ఆల్రెడీ aqua ల్యా aqua యూనివర్సిటీ మనకి అందుబాటులోకి వచ్చిందండి. ఇప్పుడు aqua క్లాస్ యూనివర్సిటీలో క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. త్వరలో ల్యాబ్ ల్యాబొరేటరీస్ వాటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే దాదాపు రెండు సంవత్సరాలు గడిచిపోయింది కదండి ఈ అప్సడా చట్టాన్ని తీసుకొచ్చి. గతంలో ఎప్పటి నుంచో కూడా వీరందరూ సాగు చేస్తున్నారు, ఈ షాపుల ద్వారా కూడా లైసెన్సులు ఇస్తున్నారు. కానీ ఈ రెండేళ్లలో ఎంతమంది వరకు అనుమతులు తీసుకుని ఉండొచ్చు? ఇంకా మిగిలిన వారికి మీరు సూటిగా ఏం చెప్పదలుచుకున్నారు? అంటే పట్టుకున్నప్పుడల్లా నెల రోజులు గడువు ఇవ్వడమే కరెక్ట్ అనుకోవాలా?
లేదు లేదండి, మొన్న జరిగిన మొన్న నుంచే మేము చేయటం జరిగింది. మొన్నటిదాకా అవగాహన చేయటం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమం అన్నీ అయిపోయిన తర్వాత ఆ ప్రయత్నంలో భాగంగానే విజిలెన్స్ అండ్ మత్స్యశాఖ కలిపి ఒక రెండు షాపుల్ని దాడుల్లో రెండు డీలర్ డీలర్ షాపులను పట్టుకోవడం జరిగింది. వారికి ఫైన్ వేయటం జరిగింది.
అంటే ఫైనల్గా ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా అంటే గతంలో అన్నపూర్ణ జిల్లా గుర్తొచ్చేది, ఇప్పుడు aqua హబ్ జిల్లాగా మారిపోయింది. ఇప్పుడు దాకా ఎన్ని ఎకరాల్లో అధికారికంగా ఈ aqua చెరువులు సాగు అవుతున్నాయి? ఇంకా ఎంతమంది దరఖాస్తులు చేసుకొని నాలా చట్టం కూడా ఉంది దీనికి సంబంధించి, ఆ నిబంధనలు ఏం చెప్తున్నాయి?
మనకి ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో దగ్గరగా లక్ష పన్నెండు వేల ఎకరాల్లో aqua సాగు జరుగుతుంది. ఆ aqua సాగుకు సంబంధించి ఇదివరకు తీసుకున్న రైతులందరూ కూడా అప్సడాకి ఆ అనుమతులకి కన్వర్ట్ అవ్వాల్సి ఉంది. వాళ్ళు అప్సడా మీ లైసెన్స్, పాత లైసెన్స్ ఏమైనా తీసుకుని వచ్చి ఆ అప్సడా దాంట్లోకి మార్చుకోవలసిందిగా కోరడం జరుగుతుంది.
Sir, thank you. అది చూస్తాం కదా, అన్నపూర్ణగా పేరొందినటువంటి పశ్చిమ గోదావరి జిల్లా ఈరోజు ఏపీలో aqua హబ్గా వెలుగొందుతూ ప్రస్తుతం మూడవ స్థానంలో ఉంది. ఇక్కడి నుంచి ఎగుమతి అవుతున్నటువంటి చేపలు, రొయ్యల ద్వారా కూడా అనేక సంపాదన కూడా ఈరోజు దేశానికి ఆర్థిక రూపంలో కూడా వస్తుంది. అయితే ఇక్కడ సాగవుతున్నటువంటి చేపలు, రొయ్యలు, ఇతర మత్స్యకు సంబంధించి మత్స్య సంపదకు సంబంధించి వాటిలో హానికర ఉత్పత్తులు కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలి. అయితే మత్స్యశాఖ రైళ్లు చేసినప్పటికీ కేవలం ఇప్పటి వరకు పది మంది మాత్రమే ఈ అప్సడా చట్టానికి అనుకూలంగా ఏదైతే తమ నిబంధనలకు అనుకూలంగా సర్టిఫికేట్ తీసుకున్నారో, ఇంకా దాదాపు రెండు వందల అరవై ఎనిమిది మంది ఎటువంటి లైసెన్స్ లేకుండా, అప్సడా లైసెన్స్ లేకుండా ఆ షాపులు కొనసాగిస్తున్నారు ఇంకా పశ్చిమ గోదావరి జిల్లాలో. వెంటనే వారు కనుక లైసెన్స్ తీసుకోకపోతే వారి మీద చర్యలు తీసుకుంటామని మరి ఫిషరీస్ అధికారులు తెలియజేస్తున్నారు. అటు విజిలెన్స్ అధికారులు రైడ్ చేస్తే తప్ప ఫిషరీస్ అధికారులు కూడా వాటిని చర్యలు తీసుకునేటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం జిల్లాలో కనబట్టలేదు. మరి ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి? మరి జిల్లా అధికారులు ఇంకా ఉన్నతమైనటువంటి చర్యలు తీసుకుంటారా, లేకపోతే వీరిని మరొక నెల రోజులు సమయం ఇచ్చిన తర్వాత వరకు వేచి చూస్తారనేది కూడా ఈరోజు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది.